ఎక్కడో ఏదో జరిగితే అవి కావాలి, అవునా? ఏదో జరిగితే అవి మాత్రమే కావాలి. బుడ్డా రాజశేఖర రెడ్డి ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో కొట్టినాడు, నువ్వు చూసినావా? బుడ్డా రాజశేఖర రెడ్డి గెస్ట్ హౌస్లో మందు తాగి వచ్చి గేట్లు తెరసకుండా కొట్టినాడు. ఈడు నాకు పెగ్గు కలుపుతున్నాడా? ఏమయ్యా ఈ చక్రపాణి రెడ్డి, ఆ అంబటి ఎవరు వీళ్ళిద్దరు గెస్ట్ హౌస్లో నాకు పెగ్గు కలుపుతున్నారా? అంతే, అప్పుడే కదా నేను గెస్ట్ హౌస్లో, ఇప్పుడు నేను గెస్ట్ హౌస్లో మందు తాగి వచ్చానంటే వాళ్ళు నా పక్కన ఉంటేనే కదా, లేకపోతే ఎట్టు వస్తుంది నేను గెస్ట్ హౌస్లోంచి వచ్చినట్టు? వీళ్ళిద్దరు ఒకైనా ఫో పెగ్గు కలపాలి, ఒకైనా సోడా నీళ్లు కలపాలా, అంతేనా? లేకపోతే నేను మందు తాగిన ఎట్టు తెలుస్తుంది వాళ్ళకు? బుద్ధి జ్ఞానం లేకుండా ఏమి జరిగింది అక్కడ, అసలు వాస్తవాలు ఏంది, ఇవి తెలుసుకోకుండా మీడియా ఉంది కదా అని చెప్పేసి నీ చూపించే ఒక డొక్కు మీడియా ఒకటి పెట్టుకున్నావు, ఒక డొక్కు పేపర్ ఒకటి పెట్టుకొని పెన్ను ఉంది కదా అని చెప్పేసి నీ ఇష్టం వచ్చినట్టు రాస్తే ఊరుకుంటారా? వీళ్ళ తాటాకు సప్పలకు మనమేం భయపడంలే, అవునా? మళ్ళా పైన ఏం మాట్లాడతారు chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు? ఎందుకంటే అశోక్ మీద కూడా కేసు ఉంది, జనసేన ఇన్ఛార్జి కదా, అంటే వాళ్ళ ప్లాన్ ఉంది. పాపం ఏమని పెట్టలే బీజేపీ ఇన్ఛార్జీని, అవునా? ఈమెను కూడా పెట్టేటే ఇంకా సరిపోయింది అనుకుంటుంటారేమో. వెనక బండ్లో కూర్చోయింది, మర్చిపోయినారని చెప్పలేమ్మా నిన్నెటనో. ఈ దరిద్రపు నాయలు ప్రజలకు ఏం కావాలన్నా చూడండి అయ్యా. అధికారంలో ఉన్నా మేము ఏదైనా చేయకుంటే వేలెత్తి చూపండి, చేస్తాము. అవి కానీ పనికిమాల విషయాల మీద ఫోకస్ పెట్టుకొని అక్కడ ఏం జరిగిందో నీకు తెలియదు, కనుక్కోవాలన్న జ్ఞానం లేదు నీకు. మంత్రి గారు ప్రోగ్రాంకి వచ్చారు మన నియోజకవర్గానికి. నేను ఆత్మకూరు నుంచి బయలుదేరితే గెస్ట్ హౌస్లో ఎప్పుడు మందు తాగుతున్నానంగా, నేను ఇంకా శ్రీశైలమే చేరలే, దారిలోనే ఉన్నాగా. దోర్నాల దగ్గర చెక్ పోస్ట్ టయానికే దాటినా నేను. తొమ్మిది గంటలకు గేటు మూస్తారు, అవునా? టయానికే దాటినా. అక్కడికి పోయినా, శిఖరం దగ్గర బండి ఆపినా, ఎందుకంటే అప్పుడు పది గంటలైంది, నాకు ఎదురుగా బండ్లు వస్తున్నాయి, రాకూడదు. కొంతమంది వదులుతున్నారు, కొంతమంది వదలడంలో వాళ్ళు ఏదో చిన్న గలాట పెట్టుకున్నారు. నేను బండి ఆపి వాళ్ళని నడిచి ఎవరెవరు డ్యూటీలు ఉన్నారో ఫోటోలు తీసుకున్నా. ఇది నేను చేసినదయ్యా. వాడిని మన పిల్లోడు, వాడికి వాడు ఎవడైతే నేను కొట్టానని చెప్తారో వాడు మన పిల్లోడే. నాకు చేయి ఫ్రీగా తిరుగుతుంది, ఇటు రారా స్వామి అని వాడు కొట్టాడు, ఇల్లు చూపిస్తాడు.
ఆ పిల్లోడు మన పిల్లోడు, వాడిని ఎందుకు కొడతాయా నేను? ఈరోజు నేను కాదు వాళ్ళనే కూర్చోవను. ఎవరైతే ఆ ఇస్మాయిల్ అనే పిల్లోడో వాడు మన పిల్లోడో కాదో లేకపోతే వైఎస్ఆర్ పార్టీడో కనుక్కోమను. అదిలా గెస్ట్ హౌస్లో మందు తాగి వచ్చి గేట్లు తెరసకుంటే ఎమ్మెల్యే వస్తే నువ్వు గేటు తీయవా అని కొట్టానంట. దిగి చెప్తే ఇందాక ఒక పక్క చక్రపాణి పెగ్గు వస్తుంటే ఒక పక్క అంబటి రాంబాబు సోడా నీళ్ళు కలుపుతున్నాడు పాపం. ఈ తిక్కనాయలల్లా ఇవి మాట్లాడతారు. వాస్తవాలు తెలుసుకోకుండా అనవసరంగా మాట్లాడి దాని పెద్ద రాద్ధాంతం ఏమి కాదు మనకు. పార్టీలు కూడా రెండు పార్టీలు క్షుణ్ణంగా, అంటే chandrababu naidu గారు కానీ అటు పవన్ కళ్యాణ్ గారు కానీ విషయం ఏం జరిగింది అని క్షుణ్ణంగా తెలుసుకున్నారు కాబట్టి మనల్ని ఏమన్నారు. ఈ అన్నగారు ఈడ విలేకరులు నిలబడినారా? ఎంతమంది ఉంటారా మీరు? ఎంతమంది ఉంటారు ఈడ? నా ఆయన కూర్చున్నాడు కొంత. పోయిన ప్రభుత్వంలో చక్రపాణి సున్నిపెంటలో ఒక